ఈరోజు అయితే Waqf సవరణ చట్టం బిల్లునైతే పార్లమెంటులో ప్రవేశపెట్టడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి చాలా క్లిప్తులు రాబోతున్నాయా, అసలు ఏం జరగబోతోంది, ఎవరెవరి నుండి ఎలాంటి స్పందన రాబోతోంది, అవన్నీ కూడా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక మనతో పాటు ఉన్నారు కప్పర ప్రసాద్ గారు. ఆయన విశ్లేషకులు, అలానే సీనియర్ జర్నలిస్ట్ అన్నమాట. ఒకసారి సార్ అడిగి ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే, welcome Telugu sir.
నమస్కారం అమ్మా.
సార్ అయితే మీరు చెప్పండి, అసలు ఈ Waqf సవరణ చట్టం అసలు ఇది తీసుకురావాల్సిన అవసరం ఏంటంటారు సార్?
అంటే ప్రధానంగా ఎక్కడ కూడా Waqf అంటే ఈ ముస్లింలకు సంబంధించినటువంటి అంటే మసీదులు, తర్వాత ఆ దర్గాలు, వీటికి సంబంధించిన ఆస్తులకు సంబంధించిన క్రమబద్ధీకరణ అంశం అమ్మ ఇది.
ఉమ్.
ఈ క్రమబద్ధీకరణకు సంబంధించినటువంటి చట్టం తీసుకొస్తా ఉన్నారు.
ఉమ్.
అయితే ఇప్పుడు దేవాలయాలకు కొన్ని భూములు ఉంటాయి, చర్చిలకు కొన్ని భూములు ఉంటాయి, ఇట్లా రకరకాల పెద్దలు మన కొందరు దాతలు, తర్వాత రాజులు వాళ్ళు ఇచ్చినటువంటి స్థలాలు ఉంటాయి.
ఉమ్.
ఆ స్థలాలన్నీ కూడా దేవాలయాలు లేదా ఇతర ఏదైనా ట్రస్ట్కి ఇస్తే ఆ ట్రస్ట్ ఏదైతే అభివృద్ధి కోరుకుంటుందో ఆ అభివృద్ధికి సంబంధించి వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును.
అట్లనే ఇప్పుడు ఎట్లయితే దేవాలయాలకు దేవాలయ కమిటీలు ఎండోమెంట్ ఉందో, ముస్లింలకు ఉండబడేటువంటి దాన్ని Waqf అన్నారు.
ఉమ్.
ఈ మసీదులకు సంబంధించి దర్గాలకు సంబంధించిన ఆస్తుల పరిరక్షణ కోసం ఒక చట్టం ఉంది. ఆ చట్టం ఇప్పుడు పనిచేస్తా ఉంది. అయితే ఈ Waqf చట్టాన్ని క్రమబద్ధీకరించడం కోసం ఇప్పుడు చేస్తున్నటువంటి మార్పులు చాలా మంది ఏం చెప్తున్నారంటే వక్ఫ్ను ఎత్తేస్తున్నారు, Waqf పోతుంది, మసీదులకు భూములు ఉండే భూములన్నీ గుంజుకుంటారు అనేటువంటి ఒక తప్పుడు కామెంట్ ఒకటి చేస్తా ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది జరుగుతుంది ఏంటంటే Waqf దాన్ని క్రమబద్ధీకరిస్తున్నారు, ఆ చట్టాన్ని ఇంకా చట్టానికి కోరలు పెంచుతా ఉన్నారు, క్రమబద్ధీకరిస్తున్నారు.
అవును.
కాబట్టి ఇది క్రమబద్ధీకరణ తప్ప Waqf చట్టాన్ని ఎత్తేయడం కాదు, వక్ఫ్ను మార్చడం కూడా కాదన్న.
ఉమ్. సార్ అయితే ఇప్పుడు ఈ కొత్త Waqf సవరణ వచ్చే మార్పులు ఏమై ఉంటాయంటారు? అంటే ఏమన్నా వ్యతిరేకత వస్తుందా లేక సానుకూలంగా ఉంటుందంటారా? ఎలా ఉండబోతుంది?
అంటే దీన్ని మత కోణంలో చూసేవాళ్ళు కేవలం ఆ మసీదులను, ముస్లింలను, దర్గాలను అడ్డం పెట్టుకొని ఓట్లు సంపాదించుకునే అనుకునేటువంటి వాళ్ళు, బీజేపీని లేదా కేంద్ర ప్రభుత్వాన్ని గుడ్డిగా వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఈ సవరణను వ్యతిరేకిస్తూ ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
సవరణను వ్యతిరేకించినప్పుడు సామాన్య మైనారిటీలకు, ముస్లింలకు ఏం చెప్తా ఉన్నారంటే Waqf చట్టాన్ని మొత్తం ఎత్తేస్తా ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్, మీకు Waqf అనేది ఉండదుగా, మసీదులు ఉండవు, మసీదులకు భూములు ఉండవు, మసీదులకు ఉన్నటువంటి భూములన్నింటిని కూడా కేంద్రం లాగేసుకుంటుంది అనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని చేసి వాళ్ళ లోపల భయాందోళన కలిగిస్తూ ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
కానీ జరుగుతుంది ఏంది వాస్తవంగా అంటే Waqf చట్టంలో సవరణ జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పటిదాకా ఈ ఏదైతే Waqf ల్యాండ్స్ ఉన్నాయో లేకపోతే ఆస్తులు ఉన్నాయో వాటికి సంబంధించి క్రమబద్ధీకరణలు సరిగా లేవు, అంటే రికార్డ్స్ లేవు.
అవును. అవును.
ఏ ఎక్కడ భూమి కనబడితే ఆ భూమి Waqf అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఉమ్.
ఆ Waqf భూమి ఎంత ఉన్నది, ఎంత ఆదాయం వస్తున్నది, ఆదాయాన్ని ఎవరు తీసుకుంటా ఉన్నారు, దాన్ని ఎట్లా వినియోగిస్తున్నారు అనేటువంటి లెక్కలు ఏవి లేవు.
మాది అని చెప్పడం. ఉమ్.
కేవలం Waqf కమిటీ తోటి కొందరు ఇమాములు పెద్దలు కూర్చొని ఒక ఐదు ఆరుగురు వాళ్లే నిర్వహణ చేయడం, దాన్ని వాళ్లే తీసుకోవడం, దానికి సరైనటువంటి లెక్కలు విధానాలు లేనటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది.
అవును.
దాన్ని క్రమబద్ధీకరించి టైటిల్స్ అన్ని కూడా క్లియర్ చేసి ఏ మసీద్కు ఎంత ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ పూర్తిగా మసీద్ పేరు మీదే ఉందా, లేకపోతే ఇంకేమన్నా లోటుపాట్లు ఉన్నాయా, లేదా ఇతర భూములు కూడా ఏమన్నా అక్రమంగా ఈ Waqf పేరుతోటి రాయబడ్డాయా, ఇట్లాంటివన్నీ చూసి సవరించేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు.
అవును సార్.
దీనివల్ల ఏం జరుగుతుందంటే ఇప్పుడు దాదాపుగా లక్షల ఎకరాల భూములు ఇప్పుడు Waqf పేరుతోటి ఈ మసీదులకు కానీ దర్గాలకు కానీ ఉన్నాయి. ఇవరి లక్షల ఎకరాల భూములు రేపు ఏం చేస్తున్నారు, నిరుపయోగంగా ఉన్నాయి. నిరుపయోగంగా ఉన్నటువంటి భూములు అన్యాక్రాంతమవుతా ఉన్నాయి. ఇట్లాంటి వాటినన్నింటినీ సంరక్షించి ఆ భూములను ఉపయోగంలోకి తెచ్చి ఎక్కడికక్కడ క్రమబద్ధీకరించేటువంటి కార్యక్రమం ఈ Waqf కార్యక్రమం. కాదు కానీ ఇది ముస్లింలకు వ్యతిరేకము, మసీదులకు వ్యతిరేకము, Waqf కమిటీలకు వ్యతిరేకం అనేది కాదు. ఇది క్రమబద్ధీకరణ మాత్రమే జరుగుతుంది.
అవును సార్. అయితే మరి ఈ పర్టికులర్ విషయంలో ఎందుకని ప్రతిపక్షాలు ఊరికే వ్యతిరేకిస్తున్నాయి అంటారు? అంటే వాళ్ళకి ఏమన్నా లాస్ అవుతుందనా, లేకపోతే రాజకీయంగా దీన్ని వాడుకోవడం కోసం అంటారా? అసలు ఏ ఉద్దేశంతో అంటారు సార్?
ఇప్పుడు వాస్తవంగా చూసుకుంటే ప్రతిపక్షాలు కేవలం అంటే మోడీ ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా అది ఎంత మంచిదైనప్పటికీ దాన్ని వ్యతిరేకించాలనేటువంటి ఏకైక లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఆ లక్ష్యంలో భాగంగా వాళ్లకు గంప గుత్తగా ఒక పండులాగా దొరికినటువంటి అంశం Waqf.
కరెక్ట్. ప్రతి ప్రతిపక్షం చేసేది అదే.
ఏంది ఇప్పుడు ముస్లిం మైనార్టీలను అందరినీ రెచ్చగొట్టొచ్చు, మీకు వ్యతిరేకంగా మోదీ గవర్నమెంట్ పనిచేస్తుంది, మీ భూములన్నీ గుంజుకుంటుంది, మసీదులు ఉండవు, రేపటి నుంచి ఇమాములు ఉండరు, మసీదులు ఉండవు, మసీదులన్నీ ఇంకా కనుమరుగైపోతాయి అని చెప్పి ఒక భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని తమ వైపు తిప్పుకోవడానికి చేస్తున్నటువంటి ఒక కుటిల ప్రయత్నం ఈ ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి.
అవును.
ఎందుకు చేస్తూ ఉన్నాయంటే
అంటే ఓటు బ్యాంక్ నెపంతో అంటారా?
ఓట్ బ్యాంక్ రాజకీయం, అదే చెప్తా ఉన్నా, ఓట్ బ్యాంక్ రాజకీయం చేయడం, వాళ్ళని భయంలో ఉంచి బీజేపీ అనేటువంటి ఒక బూచిని చూపించడం ద్వారా వాళ్ళ ఓట్లను వీళ్ళు పొందేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. అది వాస్తవం కాదు. వాస్తవంగా జరుగుతున్నది ప్రజలకు చెప్తే నిజంగా ప్రజలు దాన్ని అంగీకరిస్తే వాళ్ళు మోదీ చేసినటువంటి ఈ Waqf విధానంలో ఈ తప్పులు ఉన్నాయి, క్రమబద్ధీకరణ చేయొద్దు అని చెప్పదలుచుకున్నారా వాళ్ళు? ఈ ఉన్నటువంటి భూములో లేకపోతే ఆస్తులు అవన్నీ కూడా మసీదుల పేరుతోటి కొందరి చేతులలోనే ఉండాలా, పేద ముస్లింలకు దాని నుంచి లబ్ధి చేకూరొద్దు అని చెప్పదలుచుకున్నారా కదా? ఇప్పుడు అర్థం అంటే కింద పేద ముస్లింలు ఎలా ఇన్ని లక్షల కోట్ల రూపాయల ఆస్తులు Waqf పేరుతోటి మసీదులకు ఉంటే ఇలా చాలా మంది ముస్లిం పేదలకు ఉపాధి లేకుండా ఎందుకు పోతా ఉంది?
వాళ్ళకై వాళ్ళ సమాజ అభివృద్ధికి ఎందుకు వీటిని వినియోగించుకోలేకపోతా ఉన్నారు? ఇట్లా రకరకాలైనటువంటి అంశాలు ఇందులో పరిగణలోకి వస్తాయి.
కరెక్ట్.
ఆ ఉచిత విద్యను వైద్యం ఎందుకు అందించలేకపోతున్నారు? మరి ఈ Waqf ఉన్నటువంటి ఈ సంపదనంతా ఏం చేస్తా ఉన్నారు?
అంతే కదా!
ఇవన్నీ కూడా చర్చకు రావాల్సినటువంటి అవసరం ఉంది కదా.
హ్మ్.
దీన్నే ఇలా క్రమబద్ధీకరించి చర్చ పెడతా ఉన్నది కేంద్ర ప్రభుత్వం.
అంతే కదా!
అయితే దీన్ని సమర్థించి బాగా చేసిండ్రు, ఇందులో ఈ సవరణలు ఉంటే బాగుంటాయని చెప్పాల్సినటువంటి ప్రతిపక్షం మొత్తంగా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తాము, ఈ సవరణలే మేము వ్యతిరేకిస్తామని చెప్పి చెప్పడం అనేది సరికాదు.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
కేవలం ముస్లిం మైనార్టీల ఓట్ల కోసం చేస్తున్నటువంటి రాజకీయం. అయితే ఇలా ముస్లిం మైనార్టీలను కూడా చైతన్యవంతం చేసేటువంటి ఒక కార్యక్రమం కూడా జరగాల్సినటువంటి అవసరం ఉన్నది.
అవును.
మొత్తం Waqf ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఈ మసీదులకు దర్గాలకు ఉన్నటువంటి ఆస్తులు ఎన్ని, అవి ఏమైతున్నాయి అనేటువంటి విషయం కూడా అందులో ప్రాతినిధ్యం ఉన్నటువంటి, లేదా మసీదులలో వక్ఫులో లేదా దర్గాలలో ప్రాతినిధ్యం ఉండి వాటి భక్తులుగా ఉండబడేటువంటి ముస్లిం సమాజానికి కూడా పూర్తి వివరాలు తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఖచ్చితంగా. <coughs> హ్మ్.
నిజంగా ఇలా చాలా పూర్తి వివరాలు తెలవడం లేదు వాళ్ళకి. తెలియకుండా కొందరు కూర్చొని Waqf board పేరుతోని కొంతమంది కూర్చొని వాళ్ళకు వాళ్ళే ఆర్థిక లావాదేవీలు చేసుకొని అందులో వచ్చిందంతా మెక్కేసి పేదలకు ఏం చెందకుండా చేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు ఉంది. కాబట్టి ఇది లేకుండా ఉండాలా, ఒకటి పారదర్శకత ఉండాలా, రెండు క్రమబద్ధీకరణ ఉండాలా, ప్రతి విషయం ప్రజలకు తెలిసే రకంగా ఉండాలనేటువంటి ఒక ప్రయత్నమే ఈ Waqf bill తేవడం అనేది జరుగుతూ ఉంది.
హ్మ్.
దీన్ని ముస్లిమ్స్ మిగతా ప్రతిపక్షాలు కూడా వాస్తవంగా సమర్థించాలి, కానీ కొందరు సమర్థించకుండా వాళ్ళని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
హ్మ్. వ్యతిరేకత చూపిస్తున్నారు. అవును. ఇప్పుడైతే ఈ సవరణ ఆహ్, చట్టం బిల్‌నయితే ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ బిల్లు పాస్ అయ్యే అవకాశాలు ఎంత వరకు ఉన్నాయంటారు సార్?
వందకు వంద శాతం పాస్ అవుతుంది, అందులో అందులో ఏమాత్రం డౌట్ లేదు.
పార్లమెంట్.
పార్లమెంట్లో ఎన్డీఏ మెజారిటీ ఉంది.
ఖచ్చితంగా పాస్ అవుతుందంటారు.
నాకు తెలిసి రెండు వందల డెబ్బై ఏడు మంది ఎంపీలు సమర్థిస్తే ఈ బిల్ పాస్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ నాకు మూడు వందల దగ్గర దగ్గర మూడు వందల మూడు మూడు వందల వరకు ఎంపీలు ఈ బిల్లును సమర్థిస్తూ ఉన్నారు.
హ్మ్.
ఖచ్చితంగా ఇది పార్లమెంట్లో పాస్ అవుతుంది, దాంట్లో ఏం డౌట్ ఏం లేదు.
ఖచ్చితంగా పాస్ అవుతుందని చెప్తారా?
అంద వంద వంద శాతం పాస్ అయిపోతుంది.
Okay sir. Sir అయితే నిజానికి Waqf సవరణతో నిరుపేద ముస్లింలకే ప్రయోజనం అంటున్నారు. అసలు అది ఎంత వరకు కరెక్ట్ అంటారు? ఓన్లీ నిరుపేద ముస్లింలకే ప్రయోజనం ఉందా దానివల్ల? అసలు నిజమేనా అది?
అండ్ నిరుపేద ముస్లింలకు కూడా ప్రయోజనం, నిరుపేద ముస్లింలకే ప్రయోజనం ఉందని నిరుపేద ముస్లింలు కూడా, నేను ఇందాక చెప్పిండేది అదే, ఏదైతే మసీదులలో దర్గాలలో భక్తులుగా ఉండి వాళ్ళు పోయినప్పుడు వాటిలో ప్రార్థనలు చేసుకుని ఉండేటువంటి పేద ముస్లింలకు ఎవరికి Waqf ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఇవి ఎవరికి చెందుతున్నాయి, దీనివల్ల ఏం జరుగుతుంది అనేటువంటి వివరాలు ఏవి తెలియవు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 ఏం ఉపయోగాలు ఏంటి? అవును. తెలియట్లేదు. అవును.
కాబట్టి ఈ ఈ సవరణ బిల్లు వచ్చినట్టయితే ఇప్పుడు ఉదాహరణకి ఓ గ్రామంలో మసీదు ఉంటుంది, ఆ మసీదుకు ఎన్ని ఎకరాల స్థలం ఉన్నది, దానివల్ల ఎంత ఆదాయం వస్తున్నది, ఆ ఆదాయంతో ఆ మసీద్ కమిటీని లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ డబ్బంతా ఎక్కడ పోతున్నది అనేటువంటి వివరాలన్నీ క్రమబద్ధీకరణ అయితే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
క్రమబద్ధీకరణ కావడం వల్ల అవి ఆ మస్జిద్ డెవలప్మెంట్కే కాకుండా సామాన్య ముస్లిం కమ్యూనిటీని అభివృద్ధి చేయడం కోసం కూడా వాటిని వినియోగించేటువంటి అవకాశం ఉంటుంది.
అంతే కదా! హ్మ్.
తర్వాత రెండో, ఇందాక క్రమబద్ధీకరణ క్రమబద్ధీకరణ అంటే కొన్ని లక్షల ఎకరాల భూములు ఇప్పటికీ ఆ మస్జిద్లకు ఎట్లొచ్చినాయి, వాళ్ళు Waqf అని ఎట్లా రాసిండ్రు అనేటువంటి విషయాలు కూడా అర్థమవుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా కాగితాలలో తేటతెల్లం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. కొన్ని భూములేమో ఇవి మాయి అని చెప్పి కొందరు ప్రజలు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు, ఆ waqf board మాత్రమే ఇది Waqf ఆస్తి అని చెప్పి క్లెయిమ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
నేను చిన్న ఉదాహరణ చెప్తా.
ఓకే.
ఇక్కడే నేను బోడుప్పల్లో ఉంటా. ఈ బోడుప్పల్లో ఎన్టీఆర్ విగ్రహానికి ముందు పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయి.
హ్మ్.
అట్లనే ఈ బోడుప్పల్లో ఉండేటువంటి చాలా వందల ఎకరాల భూములు కూడా ఇలా అవన్నీ కాల్ కొన్ని కాలనీల కాలనీలే Waqf ల్యాండ్ అని చెప్పి ఈ రికార్డులో వస్తూ ఉంది.
హ్మ్.
వాస్తవంగా పది పదిహేను అంతస్తుల అపార్ట్మెంట్లు కట్టినారు, ఎప్పుడో ప్రజలు కొనుక్కున్నారు వాటిని, రెగ్యులరైజేషన్ అయింది, రిజిస్ట్రేషన్ అయింది, పన్నులు కడతా ఉన్నారు, ఇలా నివాసం ఉంటా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు వాటిని Waqf ల్యాండ్ కూడా చెప్తా ఉన్నారు.
హ్మ్.
అట్లనే మనకు పోతే ఇక్కడ వారాసిగూడ కానీ లేకపోతే ఇంకా చాలా దగ్గర కూడా కొన్ని వందల ఎకరాల భూములు ఎలా Waqf భూములుగా చెప్తా ఉన్నారు. మరి ఇవన్నీ ఎట్లొచ్చినాయి Waqf అంటే వాళ్ళ దగ్గర ఏం కాగితాలు లేవు, లెక్కలు లేవు.
హ్మ్.
సరే మరి అన్యాక్రాంతం ఎట్లయినాయి అంటే అది కూడా లెక్కలు లేవు,
అవును. మాదే. కనిపించిన ప్రతీది మాదే అన్ అన్నట్టు ఆహ్, లేకుండా క్రమబద్ధీకరణ చేయడమే ఈ సవరణ ఆహ్, తీసుకురావడం అంటారా?
మాదే అన్నట్టుగా తయారైంది. అంటే అది ఎట్లా ఆ భూమి ఎట్లా వచ్చిందంటే వాళ్ళు చూపించుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి చాలా దగ్గర ఏమైందంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా వీళ్ళు అమాయకంగా ఆకుపచ్చ జెండా పెట్టి కందూరు అని చేస్తారు పొలం గోయంగానే.
అంతే కదా! హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అక్కడ ఒక రాయి పెడతారు, దాని మీద పెట్టి తుర్కదేవుడు అని చెప్పి అక్కడ మొక్కుతా ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, నువ్వు అక్కడ రాయి పెట్టినావు, అక్కడ జెండా పెట్టినావు కాబట్టి ఆ భూమిని అదే అంటుంది వక్ఫోళ్ళు. కానీ వాస్తవంగా జరిగేది ఏంది, వీళ్ళు అమాయకంగా గత కొన్ని సంవత్సరాల తరబడి, అంటే మనం నిజాము ఏలుబడిలో ఉన్నాం కాబట్టి ఆ నిజాం పెత్తనం ఏదైతే మన మీద రుద్దబడి ఉన్నదో వాళ్ళు అప్పుడు ఇట్లా చేయాలా, దేవునికి పెట్టాలా, ఈ దర్గాకు పెట్టాలా అని చెప్పి అప్పుడు ఇట్లా బలవంతంగా కొంత ఈ సంస్కృతి రుద్దపడ్డదో దాంట్లో భాగంగా ఇప్పటికీ కందూరం చేస్తారు, ఇప్పటికీ మేకను కోసి తుర్కదేవుని పెడుతున్నాం అంటారు.
హ్మ్. అవును.
అంటే ఆ భూమి తుర్కదేవుందని లేకపోతే అది మస్జిద్కు సంబంధించింది, వక్ఫ్కు సంబంధించింది అని కాదు కదా.
అవును. అవును.
కానీ ఏం రాస్తున్నారంటే కాగితాలలో అక్కడ జెండా ఉంది, అక్కడ కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు అది చేస్తూ కందూరు చేస్తున్నారు, కొన్ని సంవత్సరాలు అక్కడ దేవుడు ఉన్నారు కాబట్టి ఆ స్థలం అంతా కూడా వక్ఫుదే అని చెప్పి రాసుకుంటున్నారు కాగితాలలో.
హ్మ్. హ్మ్.
దానికి ఆధారాలు ఏమైనా ఏం లేదు.
సో, దానికోసం ఇలాంటిది.
కోర్టు విచిత్రమైన పరిస్థితి ఏంటంటే Waqf మీద మనం కోర్టు పోవడానికి కూడా లేదంట.
అంటే వ్యతిరేకించొద్దు.
నువ్వు తీర్పు అది ఇది ఏడికి పోవాలి నువ్వు మళ్ళా నువ్వు ఆ Waqf బోర్డు ఏదైతే ఉందో Waqf బోర్డులో పోయి అప్పీల్ చేసుకోవాలి.
వాళ్ళేం చెప్పినా తలాడించాలన్నట్టా సార్?
Waqf board అప్పీల్ చేసుకుంటే పేదరైతు భూమి పేదరైతు అని ఎందుకు చెప్తుంది?
నీకు కాయిదాలు లేవు, నువ్వు నువ్వు ఏదో అక్కడ నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు రాసుకుని అది నాదే, అక్కడ ఆధారం అక్కడ ఉంది కాబట్టి నాదే, అక్కడ ఏదో మా మనం చెప్తా ఉన్నారు ఎక్క భూమి అంతా ఎట్లా పోయిందంటే అప్పుడు ఔరంగజేబు గుడ్డి గుర్రము మొత్తం తిరిగింది ఇక్కడంతా, కాబట్టి ఈ భూమి అంతా వక్ఫుదే అని చెప్పి రాసుకున్నారు అని చెప్పి కూడా ఈ మధ్యకాలంలో మనం చూసినాం.
కాదుగా. నాదే. హ్మ్. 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 <chuckles> రీసెంట్‌గా చూసాం.
అంటే ఈ ఈ రకమైనటువంటి ఈ రకమైనటువంటి పద్ధతులు కరెక్ట్ కాదు.
అవును.
వక్ఫ్కు సంబంధించి లేదా మస్జిద్కు సంబంధించి భూములు ఏ రకంగా వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, అవి ఎవరిచ్చిండ్రు అనేటువంటి ఒక పూర్తి లెక్కలు చూపించి క్రమబద్ధీకరణ చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ బిల్లు కల్పిస్తుంది.
ఖచ్చితంగా ఖండించాలి. అవును.
అది మంచిదే కదా. అట్లా ఏమన్నా
ఇప్పుడు వాళ్ళ భయం అదే అంటారా సార్ అయితే?
ఇప్పుడు ఆ భూములు ఏమన్నా ఉంటే కూడా వాటిని పేద ముస్లింలకు పంచుదామంటుంది. పేద ముస్లింలకు ఇద్దాం, వాళ్ళు వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికో లేకపోతే ఇళ్ల స్థలాలకో వాటికి ఇస్తే బాగుంటుంది కదా అనే మాట కూడా ఈ ఈ బిల్లులో చెప్తా ఉన్నారు క్రమబద్ధీకరణ అనేటువంటి పేరుతోటి.
హ్మ్.
కాబట్టి ఇది పేదలకు ముస్లింలకు అందరికీ కూడా ఉపయోగంగా ఉంటుంది తప్ప ఉపయోగంగా ఉపయోగం కాంది కాదు.
హ్మ్. హ్మ్.
నేను గజ్వేల్లో గజ్వేల్ టౌన్లో చౌరస్తా నుంచి రైటుకు పోతే అంతా మొత్తం వక్ఫ్ ల్యాండ్ అని చెప్పి చెప్పినారు.
హ్మ్.
చాలా మంది అక్కడ షటర్లు కట్టుకొని అమ్మేసుకున్నారు మొత్తం. ఈ waqf బోర్డు వాళ్ళే కొందరు అమ్మేసారు, కొందరు రాత్రి రాత్రి పోయి షటర్లు కట్టుకొని ఈ షటర్ నాదే అని చెప్పి చెప్పుకొని కూర్చున్నారు.
హ్మ్.
ఈ క్రమబద్ధీకరణ వల్ల ఇప్పుడు అవన్నీ మరి ఆయా మస్జిద్లకు ఆయా కమిటీలకు వచ్చేస్తాయి కదా.
హుహు. హ్మ్. అవును.
అంటే అన్యాక్రాంతమైనటువంటి భూములు కూడా ఇలా వక్ఫ్కు రావడానికి అవకాశం ఉంటుంది.
Correct sir.
ఏవైనా భూములు లెక్కలు లేకుండా వీళ్ళ దగ్గర ఉంటే వాటిని కూడా తీసి పేదలకు ఇద్దాము, పేదలు వాటితో ఉపయోగపడతారు, వాటి పేదలకు అది ఉపయోగపడుతుంది అని చెప్పేటువంటి ఈ బిల్లు ఇది క్రమబద్ధీకరణ బిల్లు మాత్రమే.
అవును.
ఇది వక్ఫ్ చట్టాన్ని మార్చడమో వక్ఫ్ను ఎత్తేయడమో కాదు, వక్ఫ్ను క్రమబద్ధీకరణ చేసేటువంటి బిల్లు కాబట్టి దీన్ని మరో రకంగా అన్వయించకూడదు.
హ్మ్.
ఇది ఆ ముస్లిం సమాజానికి, తర్వాత మసీదులకు, అక్కడ ఉండేటువంటి పేద ముస్లింలకు అందరికీ కూడా ఉపయోగపడేటువంటి బిల్లు అని చెప్పి స్పష్టంగా చెప్పొచ్చమ్మా.
అవును సార్. ఈ Waqf సవరణ చట్టం ఏదైతే ఉందో దాన్ని ప్రవేశపెట్టడం బిల్లు పాస్ అయితే వచ్చే ఉపయోగాల వల్ల కానీ, అసలు దీని గురించి తెలంగాణలో ఎలాంటి ఆహ్, ఇవి జరుగుతున్నాయంటారు? అంటే లైక్ వా వాటి వల్ల దానికేమైనా లాభం ఉందా? లేకపోతే తెలంగాణ వాళ్ళు ఎలా ఆహ్, రియాక్ట్ అవుతున్నారంటారు?
అంటే తెలంగాణలో కూడా ఇప్పుడు ఎవరు పెద్దగా ఏ ప్రభుత్వము వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళంతా కూడా ఈ ముస్లిం మైనారిటీల మెప్పు పొందడం కోసము, మైనారిటీల ఓట్లు తీసుకోవడం కోసము చేసేటువంటి ప్రభుత్వాలు పార్టీలే ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
ఎంఐఎం అయితే మతం పేరుతోటే రాజకీయం చేస్తుంది, మతం తప్ప వాళ్ళకు ఇంకో అంశమే తెలియదు అక్కడ. కాబట్టి ఇప్పుడు కొంత వ్యతిరేకత ఉంటుంది.
కరెక్ట్.
దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తారంటే ఇది ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కాబట్టి ముస్లింలకు వ్యతిరేకంగా ఈ చట్టాన్ని తీసుకొస్తుంది కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం, మేము ప్రజాస్వామ్యవాదులము, లౌకికవాదులము అని చెప్పి వ్యతిరేకించవచ్చు కాదు.
అవును.
కానీ వాస్తవాలు స్పష్టంగా ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి.
అవును. ఆలోచించరు. హ్మ్.
ఇప్పుడు ఇవాళ మధ్యప్రదేశ్లోనే అనుకుంటా ముస్లిం మహిళలందరూ పెద్ద ర్యాలీ తీసారు వక్ఫ్కు మద్దతుగా.
అవును.
హ్మ్. హ్మ్.
ఈ Waqf బిల్లును మేము సమర్థిస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
ఈ బిల్లు తేవడం వల్ల మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఇలా పెద్ద ఎత్తున ర్యాలీ అక్కడ జరిగింది. అంటే ఏంది, మెల్లమెల్లగా ముస్లిం సమాజం కూడా అర్థం చేసుకుంటా ఉన్నది.
అవును. అర్థం చేసుకుంటారు. అవును.
ఆ ఈ జరిగేటువంటి మార్పు అంతా కూడా ఈ దేశ సంరక్షణ కోసము, మన కోసము, మనం అందరం ఒకటి అనేటువంటి భావనను కల్పించడం కోసం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు అర్థం చేసుకుంటా ఉన్నారు.
కరెక్ట్.
ఇలా ఒకటి చూడండి, భారతదేశంలో ఉండే ప్రజలందరూ ఒకటి అంటే కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎంకు పడదు.
అవును. హ్మ్.
కాదు, ఈ దేశంలో అందరూ ఒకటి కాదు, ఈ దేశంలో ముస్లింలు వేరే, క్రిస్టియన్లు వేరే, హిందువులు వేరే అని చెప్పి వాళ్ళే చెప్తారు.
<chuckles> అవును.
దేశంలో ఒకటి అనేటువంటి బీజేపీని లేకపోతే నరేంద్ర మోదీ గారిని లేకపోతే ఇతరులను వీళ్ళు మతోన్మాదులు అంటారు. అర్థం చేసుకోవాలి, భారతీయులందరూ ఒకటి అనేటువంటి వ్యక్తులు మతోన్మాదులు అవుతారా?
అవును.
ఈ భారతీయులందరూ ఒకటి కాదు, భారతీయులలో ముస్లింలు వేరే, భారతీయులలో క్రిస్టియన్లు వేరే, భారతీయులలో హిందువులు వేరే, పార్సీలు వేరే, సిక్కులు వేరే అని చెప్పేటోళ్ళు మతోన్మాదులు అవుతారా?
హ్మ్.
ఇది అర్థం చేసుకోవాలి కదా. అంటే ఒక్కటిగా ఉండడాన్ని వాళ్ళు సహించలేరు. ఒకటిగా ఉండకపోతే వాళ్ళకేంది లాభం అంటే ఎదురుగా ఉండబడేటువంటి మతాన్ని చూపించో లేకపోతే రాజకీయ పార్టీని చూపించో ఈ మైనారిటీల ఓట్లను లబ్ధి పొందొచ్చు. మీరు వీళ్ళని ఎప్పుడు భయభ్రాంతులలో ఉంచి అవో ఫలానా బీజేపీ వస్తే మీకు ఇబ్బంది కాబట్టి వాళ్ళు రాకుండా ఉండాలంటే మీరు అందరినీ మమ్మల్ని సమర్థించండి అని చెప్పి వాళ్ళ భయాన్ని ఆసరాగా, వాళ్ళ భయాన్ని చూపించి ఆ భయాన్ని ఆసరాగా చేసుకొని రాజకీయ లబ్ధి పొందడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ చేస్తా ఉన్నాయి.
హ్మ్.
అదే ప్రయత్నం తెలంగాణలో కూడా జరుగుతుంది. కానీ రాను రాను వీళ్ళ మాటల పైన వీళ్ళు చెప్పేటువంటి మాటల్ని ముస్లిం సమాజం కానీ మైనార్టీల సమాజం కానీ పూర్తిగా అర్థం చేసుకుంటా ఉంది.
రైట్. హ్మ్.
వాళ్ళు పూర్తిగా వాస్తవికత దృక్పథానికి వస్తారు.
హ్మ్.
వాళ్ళు కూడా ఇక్కడ కూడా ఈ Waqf బిల్లును కానీ ఇతర అంటే దేశం కోసం, దేశ హితం కోసం తెచ్చేటువంటి అన్ని బిల్లులను కూడా సమర్థించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి.
హ్మ్. సార్ అయితే ప్రసాద్ గారు చెప్పండి, వాళ్ళకి సంబంధించి కూడా Waqf భూములు ఏమైనా ఉన్నాయంటారా?
ఉన్నాయన్న. తెలంగాణలో కూడా లక్షల ఎకరాల్లో Waqf ల్యాండ్స్ ఉన్నాయి, వివాదాలు ఉన్నాయి. వాటి మీద ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇటు మౌలాలీలో కానీ లేకపోతే వారాజగూడలో కానీ దాదాపు ఏడు వందల ఎకరాల భూముల్ని వాళ్ళు మాయ అని క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. అట్లనే ఈ మన బోడుప్పల్లో ఈ ఎన్టీఆర్ స్టాచ్యూకు ఎదురుగా ఉండబడేటువంటి స్థలాలు, ఇతర కొన్ని కాలనీల కాలనీలు మాయి అని చెప్పి Waqf క్లెయిమ్ చేస్తూ ఉంది.
అబ్బా! హ్మ్.
వాళ్ళకి నోటీసులు ఇస్తూ ఉన్నారు. మొన్న కొందరు కాలనీ వాళ్ళు అయితే నెలల పాటు నిరాహార దీక్షలు ధర్నాలు చేసినారు.
హ్మ్.
అంటే ఏ భూమి కనబడితే ఆ భూమిని మాది అని చెప్పి క్లెయిమ్ చేసుకునేటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
అబ్బా!
కాబట్టి ఈ క్లియర్ అంటే ఈ Waqf చట్టము, చట్ట క్రమబద్ధీకరణ చట్టం తెచ్చింది అందుకు.
హ్మ్.
ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పినాను మీకు, తెలంగాణ సమాజంలో ఒక రకమైనటువంటి ప్రార్థనా భావం ఏముంటుందంటే, గతంలో మనల్ని నిజాం నవాబు పాలించింది కాబట్టి అప్పటి పాలకులు కొంత ప్రజల మీద ఒత్తిడి తెచ్చి ఆ పంట కోయంగానే కందూరు చేయాలి, తుర్క దేవునికి ఓ మేకపోతుని కోయాలి, లేకపోతే ఆ దేవుణ్ణి పూజించాలి అనేటువంటి ఒక సిస్టమ్ పెట్టింది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ పెట్టడం వల్ల చాలా మంది అమాయక ప్రజలు దాన్నే ఇప్పటికి ఈ రోజు కూడా పాటిస్తూ వస్తూ ఉన్నారు.
<chuckles> అవును.
వరి కోసేటప్పుడు అక్కడ చిన్న ఒక ఆకుపచ్చ జెండా పెట్టి, అక్కడ చిన్న కొబ్బరికాయ కొట్టో లేకపోతే ఒక మేకను కోసో కోడిని కోసో కందూరు చేసి వాళ్ళు ఆ వ్యవసాయం వచ్చినటువంటి ఫలాన్ని మళ్ళీ ఇంటికి తీసుకొని పోతారు.
అవును. అంతే. అవును. హ్మ్.
అది చేయడం వల్ల ఏమవుతుంది, వీడేమో భక్తితోటి ఏదో ఒకటి అక్కడ పెట్టి చేస్తే ఇక్కడ మీరు పదేళ్లుగా జెండా పాతున్నారు కాబట్టి ఈ భూమి వక్ఫుదే అని చెప్పి వాళ్ళు చెప్పుకునేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు Waqf చట్టంలో అది ఉంది.
కరెక్ట్.
ఒకవేళ వాళ్ళు కనుక అక్కడ ఆకుపచ్చ జెండా పెట్టింది కాబట్టి ఈ భూమి వక్ఫుదే అంటే అది వక్ఫుదే అయిపోతుంది. దాని మీద టైటిల్ కోసం ఇది కాదు, ఇది వక్ఫుది కాదు, ఇది నాది అని చెప్పి నిరూపించుకోవడం కోసం కోర్టుకు పోదామంటే కూడా కోర్టుకు కూడా అధికారం లేవు.
అవును. అవును. అంటే ఇప్పుడు మనది మనదే అని చెప్పడానికి కూడా అవకాశం లేదు.
Waqf చట్టానికి సంబంధించిన సమస్యలే లే ఇప్పటికి అదే Waqf సంబంధానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే నువ్వు Waqf బోర్డుకు పోవాలి. Waqf బోర్డు ఎందుకు దీన్ని అంగీకరిస్తాడు?
అదే కదా!
అంగీకరించడు.
అంగీకరించరు కదా!
అవినీతి అక్రమాలు జరుగుతూ ఉంటాయి.
అవును.
కాబట్టి ఇదంతా ఒక ఈ క్రమబద్ధీకరణ చట్టం అయితే సవరణ అయితే జరిగితే వస్తే వక్ఫ్లో క్రమబద్ధీకరణ జరిగితే ఇట్లాంటి సమస్యలన్నిటికీ పరిష్కారాలు దొరుకుతాయి.
అవును. అవును.
చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది, పేద ముస్లింలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు Waqf మస్జిద్లోకి వచ్చేటువంటి ఆదాయము అది దాని వినియోగం ఏ రకంగా జరుగుతుంది అనే దాని మీద కూడా ఒక క్రమబద్ధీకరణ వస్తుంది.
కరెక్ట్.
కాబట్టి ఇది కావాలి అని చెప్పి చాలా మంది కోరుతున్నారు.
అవును. సో చాలా మంచి విశ్లేషణ చేశారు సార్. తెలియని వాళ్ళందరికీ Waqf సవరణ బిల్లు గురించి కానీ, చట్టం గురించి కానీ చాలా మంచి విషయాలు అయితే తెలియజేశారు. అండ్ అలానే ఈ ఆహ్, Waqf bill పాస్ అవ్వాలని మరింత మందికి ఉపయోగకరంగా ఉండాలని అయితే కోరుకుందాము. చర్చలో పాల్గొన్నందుకు ఆహ్, సీనియర్ జర్నలిస్ట్ కప్పర ప్రసాద్ గారు చాలా చాలా ధన్యవాదాలు sir. Thank you. Thank you so much. So చూసారుగా, ఇది ఇక ఈరోజు మంచి ఒక మంచి విశ్లేషణ. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొక టాపిక్ తో కలుస్తాను. నమస్తే.